హాయ్ ఫ్రెండ్స్, సమ్మర్ వచ్చేసింది, మామిడికాయల సీజన్ అయితే వచ్చేసినట్టే. మనకైతే ఈ సమ్మర్లోనైతే మామిడికాయలు అయితే ఫుల్ దొరుకుతాయి. ఎలా అంటే అలా పచ్చడి చేసుకుని అయితే తినచ్చు. మామిడికాయ పులిహోర, మామిడికాయ చట్నీ, మామిడికాయ చట్నీ అయితే ఎన్ని రకాలంటే అన్ని రకాలు చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇట్లా ఇన్స్టెంట్గా చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. ఇట్లా మనం నిల్వ పచ్చళ్ళ కంటే ఇట్లా అప్పటికప్పుడు ఎట్లా మామిడికాయలు అయితే ఫుల్ దొరుకుతాయి. దొరికినప్పుడైతే నిల్వ పచ్చళ్ళు చేసుకోవాలి. ఇట్లా అప్పటికప్పుడు పచ్చడి అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా పొట్టు గీకేసుకొని అయితే మంచిగా చిన్న చిన్నగా ముక్కలు కోసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా అయితే మంచిగా చిన్న చిన్న ముక్కల్లాగా కోసుకోవాలి. పొట్టు అంతా తీసేసుకొని అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగానైతే మంచిగా కోసుకోవాలి. చూడండి, ఇట్లా మంచి చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న తర్వాతనైతే మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడైతే ఇందులోకి అయితే రెండు మూడు ఎల్లిగడ్డలు, కొద్దింత జీలకర్ర వేసుకొని అయితే ముందుగా అయితే మిక్సీ పట్టుకుందాం. వెల్లిపాయలును జీలకర్రను అయితే ముందు మిక్సీ పట్టుకున్న తర్వాతనైతే లైట్గా అంటే సపరేట్గా ఎల్లిపాయలు అయితే మిక్సీ పట్టవు, మెత్తగా లైట్గా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోనే మామిడికాయ ఒక్కలు వేసుకోవాలి. చూడండి, ఇట్లా ఎల్లిపాయలు అయితే మెత్తగానైతే మిక్సీ పట్టవు. చూడండి, లైట్గానే మిక్సీ పట్టినాయి. ఇందులోనే మనం మామిడికాయ వక్కలు వేసినాం అనుకో, ఇప్పుడు వెల్లుల్లి అనేది మెత్తగా అవుతుంది. ఇప్పుడు మామిడికాయలు వక్కలు వేసుకున్న తర్వాతనైతే ఉప్పు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఉప్పు వేస్తేనే మామిడికాయ వక్కలు అనేవి మెత్తగా అవుతాయి. చూడండి, నేనైతే ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఉప్పు వేసుకొని అయితే మనమైతే మామిడికాయ వక్కలు అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మామిడికాయ వక్కలు కూడా ఒక్క రౌండ్కి అయితే మెత్తగా కావు మిక్సీతో మిక్సీలో కూడా. చూడండి, ఇప్పుడు కూడా మామిడికాయ వక్కలు లాగానే ఉన్నాయి. మళ్ళీ ఒకసారి మనం మిక్సీ పట్టుకున్నాం అనుకో, మామిడికాయ వక్కలు అనేవి మెత్తగా మిక్సీ అయితే ఇట్లా చేసుకున్నాం అనుకో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఎట్లా నిల్వ పచ్చడి ఎట్లా చేసుకుంటాం, ఈ సీజన్లో అయితే సమ్మర్లో అయితే ఫుల్ మామిడికాయలు దొరుకుతాయి. ఇట్లా ఒకసారి చేసుకొని తిన్నాం అనుకో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి ఎంత మెత్తగా మిక్సీ అయిందో మామిడికాయ వక్కలు అయితే. ఇప్పుడైతే మెత్తగా మిక్సీ అయినాకనైతే కారం అయితే తగినంత కారం వేసుకొని మళ్ళీ ఒకసారి కారం మామిడికాయ తురుముకైతే పట్టేటట్టు అయితే మంచిగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగానైతే మెత్తగా మిక్సీ పట్టుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకు రెండు మూడు రోజులైనా కూడా నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, ఇట్లా నేను చూపించిన విధంగానైతే మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడైతే మెత్తగా మిక్సీ అయిపోయింది. మామిడికాయ చట్నీ అయితే అయిపోయినట్టే. చూడండి ఎంత మెత్తగా మిక్సీ అయిందో. ఇట్లా మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాతనైతే మిక్సీ గిన్నెల నుంచి అయితే మొత్తం పచ్చడి అంతనైతే ఒక గిన్నెలోకి తీసుకుందాం. చూడండి, నేను చూపించిన విధంగానైతే ఒక గిన్నెలోకి అయితే మొత్తం పచ్చడిని అయితే తీసుకోండి. ఇప్పుడైతే మనమైతే తాలింపు కోసం అయితే స్టవ్ పైన అయితే చిన్న కడాయి పెట్టుకుందాం. చిన్న కడాయి పెట్టుకున్నాకనైతే తగినంత నూనె వేసుకొని నూనె కాలినాకనైతే ఆవాలు, జీలకర్ర, కొద్దిగంత కరివేపాకు, రెండు మూడు వెల్లిపాయలు వేసుకొని మంచిగా వేగినాకనైతే కొద్దిగంత పసుపు వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేనైతే ఆవాలు జీలకర్ర వేసుకొని కొద్దిగంత కరివేపాకు వేసుకొని రెండు మూడు వెల్లిపాయలు వేసుకున్నా. ఇప్పుడైతే పసుపు కూడా వేసుకుంటున్నా. పసుపు వేసుకున్నాకనైతే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పచ్చడిని అయితే, ఆ పచ్చడి కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా ఉడికినట్టు అయిందనుకో ఒక వారం దాకా అయినా కూడా నిల్వ ఉంటుంది. చూడండి, ఇప్పుడు పచ్చడి వేసినాకనైతే మంచిగా కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూడండి, మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వేడి వేడి అన్నంలో తిన్నామనుకో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నిల్వ పచ్చళ్ళ కంటే ఇట్లా చేసుకునేది చాలా బాగుంటుంది. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.